ఉక్కు పరిరక్షణకై విద్యార్థి యువజన సంఘరావం పూరించింది. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి విఎంసీ గాంధీ విగ్రహం వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు ఉక్కు పరిరక్షణకై తమ వంతుగా విద్యార్థులు ముందుకు వచ్చామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖ ఉక్కు విషయంలో కాపాడే దిశగా ఆలోచన చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం నాయకులు సిహెచ్ నరసింహరావు మాట్లాడుతూ,
వారిని మోడీనే బలపరుస్తున్నారు. అందువల్ల ఈరోజు రాజకీయ సమస్యగా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ చేయడం అనేది విరమించాలి. ఇది మా డిమాండ్. అందువల్ల స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే ఉపాధి అనేది వస్తుంది. దీనిలో అన్నింటికంటే నేను ఇందాక చెప్పిన ఇరవై ఐదు కిలోమీటర్లు ఇరవై వేల అంటే కంటే కూడా ఉపాధి అనేది ఒకే చోట ఇరవై ఐదు కిలోమీటర్ ఒకే కాంపౌండ్ లో ముప్పై వేల మంది ముప్పై వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. మీలో ఇంజనీరింగ్ చదివితే తెలుస్తుంది ఇందులో ఉన్నటువంటి అన్ని విభాగాలు, మెకానికల్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, అన్ని రకాలైనటువంటి విభాగాలు, వంద రకాలైన విభాగాలు. అలాగే అడ్మినిస్ట్రేషన్ లో పనిచేసే వాళ్ళు, అది డిగ్రీ చదివిన వాళ్ళు, బీకామ్ చదివినటువంటి వారు అందరూ కూడా కొన్ని వేల మందికి ఉద్యోగాలు అనేటువంటిది కల్పించబడ్డాయి. ఆనాడు స్టీల్ ప్లాంట్ కి ఎందుకోసం పోట్లాడారంటే తెన్నేటి విశ్వనాథం గారు వారితో మేము ఆంధ్ర యూనివర్సిటీలో నేను బిఎల్ చదవడం జరిగింది. వారిని కూడా ఆహ్వానించి మాట్లాడినప్పుడు కూడా వారు ఆ రోజులు చెప్పింది ఉపాధి, ఉద్యోగాలు అనేటువంటిది మనిషికి ఉపాధి ఉంటే అన్నీ ఉన్నట్టు, ఉపాధి లేకపోతే ఏమీ లేనట్టు. ఒక మనిషి అనేటువంటి వాడు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు చదువుకున్నటువంటి చదువును బట్టి వారికి ఉద్యోగాలు ఉండాలి. Right to work fundamental right గా ఉండాలి. కానీ మన దేశంలో ఫండమెంటల్ రైట్ గా లేదు. మనకు ఉద్యోగాలు కావాలని ఉద్యోగాల కోసం వెతుక్కోవడం, ఉద్యోగాల కోసం దేవరించడం, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి అనేటువంటి ఉంది. నేను నా జీవితం అంతా నేను కష్టపడతాను, శ్రమ చేస్తాను, పని చేస్తానంటే మనకు పని.
ఖచ్చితంగా ఆర్థికంగా దెబ్బతింటుంది. దీన్ని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. విద్యార్థులుగా మనం దీనికి సంఘీభావం తెలియజేస్తూ విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలి. విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలి. విశాఖ వచ్చి కూర్చోండి. ఈ పక్కన వచ్చి నుంచి వచ్చి కావాలంటే ఇటు పక్క వచ్చేయండి అందరూ, అటు పక్క ఉన్న వాళ్ళంతా.
అమ్మా, ఈ రోజు మనం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉద్యమాలు చేస్తున్నాం. అదే ఉద్యమంగా మన విశాఖపట్నంలో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంఘీభావం తెలియజేస్తూ ఇక్కడ అందరూ స్టూడెంట్స్ అందరూ ఇక్కడ గ్యాదర్ అవడం జరిగింది. అలానే మనం చూస్తే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి, లేకపోతే మన రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ స్టీల్ ప్లాంట్ గురించి ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. గతంలో మేము స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ తరపున నుంచుంటాం, స్టీల్ ప్లాంట్ కాపాడుతాం అని చెప్పిన మన చంద్రబాబు నాయుడు గారు, అలానే ఎమ్మెల్యే.
కాపాడుకుందాం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకుందాం. మిత్రులారా, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి విశాఖ విశాఖపట్నం ప్రజలు, యువత, విద్యార్థులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మికులు, ప్రజా సంఘాలు, ఇతర రాజకీయ పార్టీలు అన్ని కలిపి పెద్ద ఎత్తున.